హాయ్ అండి, welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల కన్నీటి లోయ, కంఠంనేని రాధాకృష్ణమూర్తి గారు రచించారు. 1988లో వచ్చిందండి ఈ నవల. ఇక నవలలోకి వెళ్ళిపోదాం. అతను ఊళ్ళోకి ప్రవేశించేసరికి తెల్లవారుజామున 5 కావచ్చింది. ఊరి చివర వీధది. ఎడమవైపున పొడుగ్గా ఇళ్లున్నాయి. వాటికెదురుగా కుడివైపున చెరువు కట్టుంది. మధ్యగా కంకర రోడ్డు. ఆ రోడ్డు మీద నడుస్తున్నాడతను. ఆ వీధిని దాటితే గుత్తంగా కిక్కిరిసున్న అసలు ఊళ్ళోకి ప్రవేశిస్తాం. సంక్రాంతి రోజులు. ఆడవాళ్లు అప్పటికే లేచి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. కొందరు వాకిళ్ల ముందు ఊడుస్తుంటే మరికొందరు వెన్నెట్లో ఒంగుని ముగ్గులు పెడుతున్నారు. విచ్చుకున్నట్లుగా ఉన్న వెన్నెల ఊరు మీద పడి మోహనంగా నవ్వుతోంది. నవ్వుతున్న వెన్నెట్లో ఊరంతా పట్టపగల్లా కనిపిస్తోంది. ఎముకల్ని కొరుకుతున్న చలి ఒంట్లోని వేడినంతా వశపరుచుకుని కండరాల్ని వణికిస్తోంది. అంత చలిలోనూ అక్కడెక్కడో పెట్టొకటి ఊరికే అరుస్తోంది. రోడ్డు మీద అక్కడక్కడ పిల్లలు చలిమంటలు వేసుకుని వాటి చుట్టూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. దగ్గరవుతున్న అడుగుల చప్పుడుకు చలి కాచుకుంటున్న పిల్లలు కుతూహలంగా తలలు పైకెత్తి చూడసాగారు. వాళ్ళలా తన వైపు చూస్తుంటే ఇబ్బందిగా ఫీల్ అయ్యాడతను. చేతిలో సూట్ కేసుంది. భుజాన ఎయిర్ బ్యాగ్ ఉంది. పరికిణి ఓణీలో పల్చగా పొడుగ్గా ఉన్న ఒక అమ్మడు కళ్ళాపి చల్లుతున్నదల్లా అతన్ని చూడగానే చేస్తున్న పని నాపేసి నిటారుగా నిలబడింది. మావయ్య! సంతోషంగా అరిచింది అతను దగ్గరకు రాగానే. ఆమెకు 18 ఏళ్లుంటాయి. ఇంత పొద్దుటే లేచావేమిటి సుశీ? అడిగాడతను. పొద్దున్నే ఎక్కడ బాబు, అంతా ముగ్గులు కూడా వేసేసుకున్నారు. నేనే ఆలస్యంగా లేచా. ఇంకా కళ్ళాపన్నా కాలేదు నాకు. చిన్నగా నవ్వుతూ ఆమెను దాటాడతను. వాకిట్లో కూర్చున్న ముసలాయన అడుగులు చప్పుడు వినిపించగానే తల పైకెత్తాడు. గుమ్మంలో కొడుకు. ముసలాయన మొహంలో ఆశ్చర్యం ప్రవేశించింది. పండక్కి రానని రాసావు కదరా, పక్కకు జరుగుతూ అన్నాడాయన. అవును, కానీ ఆ తర్వాత ఏం మాట్లాడాలో అర్థం కాలేదతనికి. మెల్లగా లోపలికి జరిగాడు. తండ్రి తన చేతిలో సూట్ కేసు వైపు చూడ్డాన్ని గమనించి కొద్దిగా కలవరపడ్డాడు. అమ్మా, తమ్ముడొచ్చాడే! పెరటివైపు గుమ్మంలోంచి కేక పెడుతూ వచ్చింది అతని అక్క. ఆ అరుపుకు తల్లి కూడా పరిగెత్తుకుంటూ వచ్చింది. అతన్ని చూస్తుంటే తల్లి కూతుళ్లకు సంతోషంతో కళ్ళు మెరవసాగాయి. నిద్రొస్తుంది అమ్మా, కాసేపు పడుకుంటాను ఆవులిస్తూ అన్నాడతను. సూట్ కేసును బ్యాగును ఇంట్లో పడేసి పెరట్లోకి నడిచాడు. వీడు మళ్ళీ ఉద్యోగం మానుకుని వచ్చినట్లున్నాడే, ఉలిక్కి పడ్డాడతను. తండ్రి స్వరం అది. తల్లి ఏమంటుందోనని అతను ఊపిరి బిగబట్టి చెవులు రిక్కించాడు. ఊరుకోండి మీరు మరీను, ఆమంటోంది. వాడు పండక్కనొచ్చుంటాడు.
పండక్కి వచ్చినవాడైతే తట్టాబుట్టా సర్దుకుని ఎందుకొస్తాడు? తండ్రి సరిగ్గానే ఊహించాడు. తండ్రి బయటకు వెళ్ళాడనిపించేదాకా అతను కాళ్ళు కడుక్కుంటున్నట్లుగా నటించాడు. ఆయన అటు వెళ్ళగానే లోపలికి నడిచాడు. నిద్ర ముంచుకొస్తుంది అమ్మా అన్నాడు. నాన్న మంచం ఖాళీగానే ఉంది, పడుకో నాయనా అంది తల్లి. మంచం మీదకు వాలి దుప్పటిని తలనిండా ముసుగు తన్నాడు. యోగీశ్వరరావును అంతా యోగి అని పిలుస్తారు. 24 ఏళ్లుంటాయి అతనికి. 6 ఏళ్ల క్రితం ఇంజనీరింగ్లో డిప్లొమా తీసుకున్నాడు. మొదటి 2 ఏళ్ల దాకా అతనికి ఏ ఉద్యోగమూ దొరకలేదు. పోస్టు ఖర్చులకని, ఇంటర్వ్యూలకని ఈ 2 ఏళ్లలో అతను చాలా డబ్బును తగలబెట్టాడు. అతని తండ్రి మధ్యతరగతి కింద మెట్టుకు చెందిన రైతు కావడంతో ఆ ఖర్చులకు తట్టుకోలేక అతని మీద తరచుగా విసుక్కునేవాడు. తర్వాత యోగి వరుసగా కొన్ని చిన్న చిన్న ఉద్యోగాలు చేశాడు. కొన్నాళ్లపాటు ఒక వర్క్షాప్లో ఫిట్టర్గా, కొన్నాళ్లపాటు ఓ ఫ్యాక్టరీలో ట్రేసర్గా, మరి కొన్నాళ్లపాటు ఒక ప్రైవేట్ మిడిల్ స్కూల్లో టీచర్గా, మరో చోట క్లర్కుగా ఇలా. అయితే ఎక్కడా ఏ ఉద్యోగంలోనూ కూడా అతను ఎక్కువ రోజులు అంటిపెట్టుకుని ఉండలేకపోయాడు. వాటిలో ఏ ఉద్యోగమూ తన చదువుకు సరిపోయేది కాకపోవడము, కొన్ని సందర్భాల్లో పై అధికారుల నిరంకుశత్వం మితిమీరి ఉండడంతో స్వాభిమానం అతిగా ఉన్న యోగి ఎప్పటికప్పుడు ఆ ఉద్యోగాలు వదిలేసుకుంటూ వచ్చాడు. తండ్రి దృష్టిలో యోగి బ్రతకడం చేతగానివాడు మాత్రమే గాక తలబిరుసు కలవాడు కూడా. అప్పట్లో తండ్రికి తనకి మధ్య చిన్న చిన్న కలహాలు జరిగేవి. తండ్రి అతన్ని ఏదో ఒక ఉద్యోగానికి అంటిపెట్టుకుని కుదురుగా ఉండమనేవాడు. అతనికి చేతనయ్యేది కాదు. ఆఖరికి ఎలాగైతేనేం తండ్రి వైపు బంధువుల్లో ఒక ఆయన ఓ మినిస్టర్ని పట్టుకుని అతని చదువు తగ్గ ఉద్యోగం వచ్చేట్లు చేశాడు. ఓ ప్రాజెక్టులో సూపర్వైజర్గా పోస్టింగ్ వచ్చింది అతనికి. ఆ ఉద్యోగం అతని క్వాలిఫికేషన్కు తగ్గది కాబట్టి లెక్క ప్రకారం అతని ఉద్యోగానికి అంటిపెట్టుకుని ఉండాలి. కానీ స్వభావరీత్యా యోగి ఆ ఉద్యోగాన్ని కూడా ఎక్కువ రోజులు చేయలేకపోయాడు. ఏడాది తిరిగేలోపే దూకుడుగా అతను దానికి కూడా రిజైన్ చేసేశాడు. అది అతని ప్రస్తుత పరిస్థితి. స్వతహా స్వాభిమానము, ఉడుకు రక్తంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకునే వ్యక్తి యోగి. ప్రాజెక్టుల్లో భారీ ఎత్తున జరిగిపోయే అవినీతి పనులు రుచించకపోవడమే కాక పరోక్షంగా ఆ అవినీతి పనుల్లో తను కూడా పాలు పంచుకోవాల్సి రావడం తప్పనిసరి కావడంతో మనసుని చంపుకోలేక అతను ఉద్యోగానికి రాజీనామా చేశాడు. తండ్రికి ఈ విషయం గురించి ముందుగా చూచాయిగానైనా తెలియనేలేదు. ఉడుకు రక్తంలో అప్పుడు అలా చేశాడు గాని ఇప్పుడు మాత్రం తండ్రికి ఆ సంగతి ఎలా చెప్పాలా అని, చెప్పాక ఆయన ఎలా రియాక్ట్ అవుతాడోనని ఊహించుకుంటూ తనలో తాను మదనపడుతూ ఆ బాపతు ఆలోచనల్లో భయాల్లో మునిగిపోయి తనకు తెలియకుండానే ఎప్పుడో నిద్రలోకి జారిపోయాడు. తిరిగి నిద్రలేచేసరికి 11 అయింది. ఆ లేవడం కూడా అతనికి అతను లేవలేదు. ఎవరో కుదిపి లేపుతుంటే మెలకువ వచ్చింది.
కళ్ళు తెరిస్తే మంచం పక్కన అక్క విమల. నాన్న లేడా అక్క అన్నాడు చిన్నగా. లేడు, పొలం వెళ్ళాడు గాని నువ్వు ముందు నిద్రలే, ఆకలి కావడంలే. నాన్న అన్నం తినే వెళ్ళాడా? మళ్ళీ అడిగాడు. తినే వెళ్ళాడు గాని ముందు నువ్వు లేవరా బాబు, నాకు అసలే ఆకలవుతుంది, ఇద్దరం కలిసి తిందాం. చప్పున లేచి కూర్చున్నాడు. భోజనాల సమయంలో తల్లికి అక్కకు తను ఉద్యోగం మానేసిన సంగతి చెప్పాడు. అతను చెప్పిన వార్త వినగానే తల్లి కళ్ళల్లోకి నీళ్లొచ్చాయి. ఆరిదేవుడా, మళ్ళీ మొదలుకొచ్చిందన్నమాట తనలో తను అనుకుంటున్నట్లు తగ్గు స్వరంలో దిగులుగా అన్నదామె. నీకు రోజురోజుకి మతిపోతోందిరా యోగి అంది అతని అక్క. చావమంటారా నన్ను, నాకు ఉద్యోగాలు చేయబుద్ధి కావడం లేదు విసుగ్గా అన్నాడు. అతడిలో ఇంకా పసివాడి లక్షణం పోలేదు. చిన్నప్పటినుంచి ఎంతో గారాబంగా పెరిగాడు. చేయబుద్ధి కాకపోవడానికి ఏం తీపరం, నీ తోటివారంతా చేసుకోవడంలే కోపంగా అంది విమల. ఇంట్లో కూర్చునుండేదానివి, నీకేం తెలుస్తుంది అక్కడి సంగతి? ఆఫీసర్ల జులుంలు వాళ్ళు. ఓయబ్బో, అక్కడికి నువ్వు ఒక్కడవే చేస్తున్నట్టు. అక్క, నా విషయంలో నువ్వు అనవసరంగా జోక్యం చేసుకోకు విసిగిపోయి నిష్కర్షగా అన్నాడు యోగి. నాకెందుకు నాయనా, నిన్ను నేనేమన్నా పోషిస్తున్నానా పెడుతున్నానా చికాగ్గా అన్నదామె. నాన్నకేం సమాధానం చెప్పుకుంటావో చెప్పుకో. నువ్వొకదానివి, నువ్వు ఊరుకోరాదంటే. ఏం చెయ్యాలో తోచక కూతుర్ను కసురుకుంది తల్లి. అక్కా తమ్ముళ్ళిద్దరూ మరింకేమీ మాట్లాడుకోకుండా ముభావంగా భోజనాలు ముగించారు. వాళ్ళిద్దరి కోపాలు చూసి నుదురు పట్టుకుని కూర్చుంది. ఈ విషయంలో తండ్రిని ఎలా ఫేస్ చేయాలని సతమతమవుతున్న యోగికి అక్క మాటలు పుండు మీద కారం జల్లినట్టుగా అయ్యాయి. విమలకేమో తనెటు పెళ్లి పెటాకులు లేకుండా ఇంట్లో కూర్చుండిపోయింది. తమ్ముడు కూడా ఏ ఉద్యోగంలోనూ నిలకడ లేకుండా భవిష్యత్తును నాశనం చేసుకుంటాడేమిటా అన్న బాధ. ఆ రాత్రి తండ్రి అతన్ని కదిలించాడు. పండక్కి సెలవు పెట్టావేంట్రా యోగి? అప్పటికి వాళ్ల భోజనాలు అయిపోయాయి. పడకుర్చీలో పండుకొని అతని తండ్రి కందిపప్పు నములుతున్నాడు. అన్నం తిన్నాక ఏమన్నా చిరుతిళ్ళు తినడం ఆయనకు అలవాటు. ఆ పేద కొంపలో చిరుతిళ్లకు కందిపప్పు, శనగలు, పెసరపప్పు లాంటివి తప్ప మరేమీ ఉండవు. యోగి మంచం మీద పడుకుని పుస్తకం చదువుకుంటున్నాడు. తండ్రి ప్రశ్నకు చటుక్కున లేచి కూర్చున్నాడు. అతని గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి. లేదు నాన్న, నెమ్మదిగా వినిపించి వినిపించినట్లుగా అన్నాడు యోగి. దవడలు కదపడం ఆపేసి ఆయన కొడుకు వైపు చూశాడు. మరి? ఉద్యోగం మానేశాను. మళ్ళీ రాజీనామా చేశావా? అవును. నీకు బుద్ధి లేదురా దరిద్రుడా, నా కడుపున చెడబుట్టావు కదరా. ఏళ్ళు నెత్తిమీదకొచ్చాయన్న మాటేగాని ఇంత జ్ఞానమన్నా రాలేదు. నీ తోటి వాళ్ళంతా ఉద్యోగాలు చేసుకుంటూ పెళ్ళాం పిల్లలతో స్థిరపడిపోతుంటే నీకిదేం పోయేకాలంరా ఉన్న ఉద్యోగాన్ని వదిలేసుకోవడం, సిగ్గు లేకుండా ముసలివాళ్ల మీద ఆధారపడ్డం, ఎందులోనన్నా పడి చావరాదు. తండ్రి అంటున్న ఒక్కో మాట యోగి మనసులో శూలంలా గుచ్చుకోసాగింది. కానీ ఏమీ మాట్లాడలేదు. అలాంటి సమయంలో మాట్లాడడం కంటే మౌనాన్ని ఆశ్రయించడం ఉత్తమమని అనుభవం నేర్పింది అతనికి. మాట్లాడవేరా? కొద్దిసేపయ్యాక మళ్ళీ రెట్టించాడు తండ్రి.
ఏం మాట్లాడమంటావు నాన్న? నీరసంగా అన్నాడు. అసలు నువ్వు ఉద్యోగం ఎందుకు మానేశావు? నాకు ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు చేయబుద్ధి కావడం లేదు నాన్న. ఎక్కడ చూసినా లంచగొండితనం, అవినీతి లుకలుకలాడుతుంది. ఆ వాతావరణంలో ఉండి ఎదిరించను లేకపోతున్నాను, అందులో ఒకడిగా ఇమడను లేకపోతున్నాను. ఆ మాటలంటున్నప్పుడు నిస్సహాయంతో యోగికి ఏడుపు ముంచుకొచ్చింది. చండాలుడా, చిన్నగా గొణిగాడు తండ్రి. పిచ్చినాయన కదరా, తనలో తను అనుకుంది తల్లి. ఎట్లా బతుకుతావురా తమ్ముడు, మనసులో అనుకుంది విమల. కొద్దిసేపు మౌనం రాజ్యమేలింది. ఉద్యోగం లేకుండా మరి ఎలా బతుకుదామనుకుంటున్నావురా? ఆఖరికి తండ్రి అడిగాడు. సమాధానం చెప్పలేకపోయాడు యోగి. పోనీ అడుక్కు తింటావా? బొచ్చొకటి చేతికిస్తాను. కోపంగానూ నిస్సహాయంగానూ తండ్రి వైపు చూశాడు యోగి. అంతలో అతని తల్లి జోక్యం చేసుకుంది. ఏం మాట్లాడినవి? కొడుకును తండ్రి అనే మాటలేనా? మధ్యలో నీ వత్తాసేంటి? భార్య వైపు తిరిగాడాయన. నీ అలుసు చూసుకుని కదూ వీడిలా పనికి రాకుండా పోతోంది. చిచ్చి, ఒకళ్ళకి బుద్ధి లేదు. తువ్వాలు జాడించి భుజం మీద వేసుకుని బయటికి నడిచాడు. తల్లి కొడుకులు ఒకరి మొహంలోకొకళ్ళు దిగాలుగా చూసుకున్నారు. మర్నాడు యోగి నిద్రలేచేసరికి బాగా పొద్దెక్కింది. లేనాయనా లే, నీకోసం ఇప్పటికి 3 సార్లు కబురు పంపింది, సాగదీస్తూ అంది విమల అతను కళ్ళు తెరవడం చూస్తూనే. ఎవరు స్వరాజ్యమక్కయ్యా? బ్రష్ మీద పేస్ట్ వేసుకుంటూ అడిగాడు యోగి. అవును, ఇంకెవరు, ఆమె. ఎందుకట? ఇంకెందుకు, తమ్ముడు వచ్చావని ఏ ఇడ్లీలో గారెలో చేసి ఉంటుంది. మరేమనుకున్నావు? నొసలెగరేశాడు యోగి. అవునులే, గారెలు ఇడ్లీలు పెట్టేసరికి అసలు అక్క కంటే కొసరక్కలు మిన్నగా కనిపిస్తారు, చిన్నబుచ్చుకుంది విమల. చ, ఊరుకో అక్క, నేను నవ్వులాటకన్నాను అంటూ బ్రష్ని నోట్లో పెట్టుకున్నాడు యోగి. విమలక్కకు ఈ మధ్య చిరాకు ఎక్కువైపోతుంది, బ్రష్ చేసుకుంటూ అనుకున్నాడు అతను. పల్లెపట్టుల అందం చూడాలంటే సంక్రాంతి రోజుల్లోనే చూడాలి. శుభ్రంగా ఊడ్చిన వాకిళ్ళు, రకరకాల ముగ్గులు, ఆవు పేడతో గొబ్బిళ్ళు, గొబ్బిమ్మలపైన గుచ్చిన బంతిపూలు, ఆ చివర ఎక్కడో సన్నాయి వాద్యంతో బసవన్న, ఓ మూల నుంచి హరిదాసు కీర్తనలు, అంతా సందడి సందడిగా ఉంటుంది. ఇదంతా ఉదయాన సూర్యకిరణాలు వేడిని పెంచుకునేలోపు జరిగిపోతుంది. తనింకాస్త తొందరగా లేవనందుకు తనను తాను నిందించుకున్నాడు యోగి. తను పుట్టి పెరిగిన ఆ ఊరంటే అతనికి ఎంతో ప్రేమ. అక్కడి మనుషులంటే మక్కువ, ఆ గాలి ఇష్టం, ఆ వాతావరణం అంటే చెప్పలేని ఆప్యాయత. వీధుల్ని దాటుకుంటూ ఊరి చివర పెద్ద చెరువు వీధికొచ్చాడు యోగి. నిన్న రాత్రి ఆ దారినే అతను ఊళ్ళోకి ప్రవేశించాడు. అతన్ని చూడగానే సుశీల రామావయ్య అంది నవ్వుతూ. ఆ పిల్ల నెత్తిమీద చిన్నగా ముట్టాడు యోగి. మట్టిగోడలు, తాటాకు కప్పుతో చిన్న పూరిల్లది. అతను ఇంట్లోకి అడుగు పెట్టగానే కెవ్వున కేక పెట్టింది సుశీల. తొక్కకు తొక్కకు! ఆమె అరుపుకు ఉలిక్కిపడుతూ పక్కకు జరిగాడు యోగి. ఇక్కడంతా ఇప్పుడే అలికాను, ఆ పక్క నుంచి నడు. అతను ఉలిక్కిపడ్డాన్ని చూసి నవ్వుతూ అంది సుశీల. నీ దుంపదెగ, మామయ్యను బీదరగొట్టేశావు కదే. అవతల వాకిట్లోంచి చూస్తూ ఆమె తల్లి స్వరాజ్యం అంది.
ఏ పక్క నుంచి నడవను సుశీ? అంతకుముందు అలికిందెక్కడో అప్పుడే అలికిందెక్కడో తెలియకడిగాడు యోగి. ఇదిగో ఇట్నుంచి. అలికిన ప్రదేశాన్ని చూపించడానికి అతనికి దగ్గరగా వచ్చాంది సుశీల. చటుక్కున ఆమె జడపుచ్చుకున్నాడు యోగి. నీకు రోజురోజుకి అల్లరి ఎక్కువ అవుతోంది అక్కయ్య, దీనికి తొందరగా పెళ్లి చేసేద్దాం. చీపో అంటూ ఆ పిల్ల అతని చేతి నుంచి జడను విడిపించుకుని చెంగున పెరట్లోకి పారిపోయింది. అవతల గుమ్మంలోంచి వంటింట్లోకి నడిచాడు యోగి. ఒంటి నిట్టాటితో ఉన్న చిన్న పూరి గుడిసెను వాళ్ళు వంటిల్లుగా ఉపయోగిస్తున్నారు. కూర్చో అబ్బాయి, పీట వేస్తూ అంది స్వరాజ్యం. చామన ఛాయలో సన్నగా రివట్లా ఉంటుంది స్వరాజ్యం. ఆమె అతనికి స్వంతకేమీ కాదు. ఎప్పుడో ఆమె పెళ్ళై కాపురానికి వచ్చినప్పుడు యోగి చిన్నపిల్లవాడు. అప్పట్లో ఆమె భర్త సూర్యం యోగి వాళ్ల ఇంటి దగ్గరలో ఉండేవాడు. చిన్నపిల్లవాడైన యోగిని ఆమె బాగా ఎత్తుకుని గారభం చేసేది. తర్వాత తర్వాత కూడా ఆమెకు ఒక కూతురు తప్ప కొడుకులంటూ పుట్టకపోవడంతో ఆమె యోగినే తన కొడుకుగా స్వంత తమ్ముళ్లా చూసుకుంటూ వచ్చింది. యోగి కూడా ఆమంటే చాలా మక్కువ. ఊళ్ళో ఉన్నన్నాళ్ళు అతను సగం కాలాన్ని ఆమె ఇంటి వద్దే గడుపుతాడు. విచిత్రమైన సంబంధం వాళ్ళది. ఆమె ఆ పూట అతని కోసం గారెలు చేసింది. ఈ ఉద్యోగం కూడా మానేశానక్కాయ్, గారెలు తింటూ మధ్యలో అన్నాడు యోగి. త్రుళ్ళిపడింది స్వరాజ్యం. అదేంటబ్బాయి అలా చేశావు? మంచి పని చేశావు మావయ్య, చక్కగా ఊళ్ళోనే ఉండిపోవచ్చు సంతోషంగా అంది సుశీల. కూతురు వైపు కోపంగా చూసింది స్వరాజ్యం. నీకేం తెలుసు, నువ్వు ఊరుకామాయ్. మామయ్య ఏమన్నా కష్టపడగలడా ఏమన్నానా? ఊళ్ళో ఉండి ఏం చేస్తాడు? వాళ్ళ నాన్న సంపాదించిన ఆస్తి కూడా ఏమీ లేదాయే. కొద్దిసేపు ఆగి ఆమె మళ్ళీ అంది. మరి నాన్న ఏమీ అనలే? రాత్రల్లా తిట్టిపోశాడు. అమ్మా పాపం గుడ్ల నీరు కుక్కుకుంది. ఏమైనా నువ్వు చేసింది మంచి పని కాదబ్బాయి. ఏంటమ్మా నువ్వు మరీను, సుశీల మధ్యలో కల్పించుకుంది. మామయ్య ఒకళ్ళ కింద పనిచేయలేడు. పోతే పోయిందిలేమ్మా ఉద్యోగం, ఎంచక్క మనింటికాడే ఉంటాడు. అభిమానంగా చూశాడు ఆ పిల్లవైపు యోగి. నీకు తెలీదు గాని నువ్వు ఊరుకోవే పిచ్చిమొహమా అందామె తల్లి. కొద్దిసేపు ఎవరూ మాట్లాడలేదు. ఏమోనయ్యా, నాకు మీ ఇంటిని చూస్తుంటే గుండెలు తరుక్కుపోతున్నాయి స్వరాజ్యం అంది. పాపం విమలకింతవరకు సంబంధం కుదరలేదు. నువ్వేమో ఇలా ఉద్యోగం చేయనని మొరాయిస్తున్నావు. పాపం మీ నాన్న ఎంత బాధపడుతున్నాడో ఏమో. వీళ్ల నాన్నెటు వెళ్ళాడు? ఆ సంభాషణను తుంచేయడం కోసమని అన్నాడు యోగి. పొలం వెళ్ళాడు అంది సుశీల. స్వరాజ్యాన్ని అక్క అని పిలిచినా ఆమె భర్తను మట్టుకు యోగి బావాని సంబోధించడు. ఈయన అంటాడు, లేకపోతే వీళ్ల నాన్న అంటాడు సుశీలను ఉద్దేశించి. తర్వాత వాళ్ళమ్మ పనులు చేసుకుంటుంటే సుశీల యోగి వసారాలో కూర్చుని మాట్లాడుకోసాగారు. ఇప్పుడు చెప్పు మావయ్య, కబుర్లేంటి? నా దగ్గర కబుర్లే ఉంటాయి, నువ్వే చెప్పాలి ఇక్కడ కబుర్లేమన్నా ఉంటే. కొద్దిసేపు సుశీల జడను చేత్తో పట్టుకుని ఆలోచిస్తున్నట్టుగా అటు ఇటు తిప్పింది. అవును మావయ్య, నీకు చెప్పాల్సిన వార్త ఒకటుంది గుర్తొస్తున్నట్లుగా అంది. ఏంటది?
మన ఊరి స్కూలుకు ఒక కొత్త సైన్స్ మాస్టర్ వచ్చాడు. భలే తెలివైనవాడు. ఎంత బాగా మాట్లాడతాడో తెలుసా? పేరేంటి? రావు. ఆయనలో అంత ప్రత్యేకత ఏంటంటావు? ప్రత్యేకత అంటే? కొద్దిసేపు ఆలోచించింది. ప్రత్యేకత అంటే ఏం చెప్పమంటావు? ఒకటి, చాలా మంచివాడు. రెండు, బాగా తెలివైనవాడు. ఆయన మాట్లాడుతుంటే మనం మంత్రముగ్ధులమైపోతామనుకో. ఇంకా ఆఖరుగా ఆయన భార్య మైథిలి అని ఎంత అందంగా ఉంటుందనుకున్నావు? ఎందుకనో యోగికి ఆమె చెబుతున్న వ్యక్తుల పట్ల అంతగా ఆసక్తి కలగలేదు. ఆ మాటే అన్నాడు. అవును బాబు, నీకు హైమ తప్ప ఇంకెవరూ రుచించరు, ఉడుకుమోతుగా అంది సుశీల. హైమ ప్రస్తావన యోగి మనసులో జల్లు జల్లుమంటూ సితారు వాదనలా వినిపించింది. చిన్నగా నవ్వుతూ లేచి నిలబడ్డాడు. అబ్బో, ఆమె మాటొచ్చేసరికి ఈయన గారికి నేల మీద కాళ్ళు ఆడడం లేదు. యోగి వచ్చేస్తుంటే సుశీల కాలితో నేలను గట్టిగా తంతు అంది. హైమ హైమ గుర్తుకు రాగానే యోగి మనసు సంతోషంతో పులకరించింది. అతని మనసులో ఆమెకు సంబంధించిన తీపి జ్ఞాపకాలు కొన్ని తిష్టవేసుకునున్నాయి. బహుశా చాలామందికి అవి తీపి గుర్తుల కింద కనిపించకపోవచ్చు గాని అతనికి మాత్రం అవి మధురానుభూతులే. వెన్నెట్లో రామమందిరం ముందు పిల్లలంతా ఆడుకుంటున్నారు. అంతా ఆడపిల్లలు, తూనిగల్లా ఉన్నారు వాళ్ళు. సీతాకోక చిలుకల్లా ఉన్నారు. కొందరు తొక్కుడు బిళ్ళ ఆడుతున్నారు, కొందరు చెమ్మచెక్క ఆడుతున్నారు, కొందరు దాగుడు మూతలాడుతున్నారు. రకరకాల రంగురంగుల పరికిణీళ్లు కదలాడుతున్నాయి. పిట్టల అరుపుల్లా మృదుమధుర లేత గొంతుకలు గాలిలో గెంతుతున్నాయి. వాళ్లలో ఒక్క మగపిల్లవాడు మాత్రం ఉన్నాడు. అతని కళ్లకు గంతలు కట్టున్నాయి. చేతితో తడుముతూ గుడ్డివాడిలా అతను తోటి పిల్లల కోసం వెతుకుతున్నాడు. ఒక పిల్లకాలి గజ్జెలను అనుసరిస్తూ అతను ముందుకు నడుస్తున్నాడు. అకస్మాత్తుగా ఒక చిన్న నవ్వు కెరటం వినిపించి చటుక్కున ఒక చేత్తో ఆ పిల్లను, రెండో చేత్తో తన కళ్ళగంతా విప్పదీశాడు. ఆ పిల్ల హైమ, ఆ పిల్లవాడు యోగి. అప్పటికి వాళ్ళు రామమందిరం వెనక వైపునున్నారు. ఆ పిల్ల గోడకు నొక్కుకుని నిలబడుంది. అతని రెండు చేతులు ఆమె భుజాల మీద ఉన్నాయి. విస్ఫారితంగా చూస్తున్న ఆమె కళ్ళు వెన్నెట్లో తళతళ మెరుస్తున్నాయి. బంగారపు రంగులో ఆమె చెంపలు, ఉబ్బిన ఆమె పెదవులు. చటుక్కున యోగి ముందుకొంగి మెత్తటి ఆమె పెదవుల మీద తన పెదవులుంచాడు. జీవితంలో అతనికది ప్రథమ చుంబనం. మరొకటి, ఏదో పెళ్లి జరుగుతోంది. గుంజనానుకుని నిలబడున్నాడు యోగి. పందిట్లో పెళ్లి కూతురి వెనక వైపు నిలబడుంది హైమ. యోగి ఆమె వైపే చూస్తున్నాడు. ఓణీ వేసుకుంది, పట్టుపరికిని. లైటు వెలుతురు ఆమె చెంప మీద పడి మెరుస్తోంది. తదేకంగా యోగి ఆమె వైపే చూస్తున్నాడు. అకస్మాత్తుగా హైమ తలెత్తి అతని వైపు చూసింది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. ఆ పూటల్లా ఇద్దరూ అలా ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూనే ఉన్నారు. పెళ్లిని మర్చిపోయి మధ్య మధ్యలో మాత్రం చూపుల్ని తప్పించి అటు ఇటు చూసేవాళ్ళు, ఎవరూ తమని గమనించడం లేదు కదా అని.
ఇంకొకటి, మధ్యాహ్న సమయం. హైమా వాళ్ల చావిట్లో వడ్ల బస్తాలు నిలబెట్టున్నాయి. ఎవరూ లేరు. అంతటా నిశ్శబ్దంగా ఉంది. ఇద్దరూ ఒక బస్తాననుకుని ఒకరి పక్కనే ఒకళ్ళు కూర్చుని పుస్తకాలు చదువుకుంటున్నారు. ఏవో కథల పుస్తకాలు. అకస్మాత్తుగా యోగికి తన మోకాలు హైమ మోకాలకు ఆనుకున్నట్లుగా అనిపించింది. కనుచివర్ల నుంచి చూశాడు. అది నిజమే. అతనిలో ఏకాగ్రత పోయింది. ఒంట్లో రక్తం జివ్వున ప్రవహించడం మొదలుపెట్టింది. ఆమె వైపు చూశాడతను. అదే సమయంలో ఆమె కూడా అతని వైపు చూసింది. కొద్దిసేపటి తర్వాత ఇద్దరూ బస్తాల వెనక ఖాళీ ప్రదేశంలో సర్దుకున్నారు. పై మూడు సంఘటనలు యోగికి వివిధ వయసుల్లో జరిగినవి. యవ్వనం వికసించకముందు ఒకటైతే, యవ్వనం వికసిస్తున్న తరుణంలో జరిగిందొకటి, యవ్వనం పూర్తిగా వికసించాక జరిగిన సంఘటన మరొకటి. ఇప్పుడు యోగికి హైమంటే ప్రాణం. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. సుశీలకు, విమలకు, యోగి తల్లిదండ్రులకు, హైమ తండ్రికి అందరికీ తెలుసు ఈ సంగతి. హైమ మున్సబ్ గారు అమ్మాయి. ఆయన పేరు రాఘవరావు. మొదట్లో వాళ్ళ సంగతి తెలిసినప్పుడు మండిపడ్డాడాయన. అయితే యోగికి మంచి ఉద్యోగం దొరకగానే కొంత సుముఖత్వాన్ని ప్రదర్శించాడు. ఇప్పుడాయన ఏమంటాడో తనలో తాను అనుకున్నాడు యోగి. సాయంత్రం 3 దాకా అసహనంగా గడిపి అప్పుడు బయలుదేరాడు యోగి హైమ వాళ్ళింటికి. 3 దాటితే హైమ తండ్రి ఇంట్లో ఉండడు. కచేరీ చావిడికి వెళ్తాడు నలుగురితో పిచ్చాపాటీ కోసం. హైమకు తల్లి చిన్నప్పుడే చనిపోయింది. యోగి వెళ్ళేసరికి హైమొక్కతే వసారాలో అరుగు మీద కూర్చుని పుస్తకం చదువుకుంటోంది. అతన్ని చూడగానే ఆమె మొహం ఇంతయింది. నిన్ననగా ఊళ్ళోకొచ్చావు, ఇవాళ ఇక్కడికి రావడం నిష్ఠూరంగా అంది. పర్వాలే, నా గురించి తెలుసుకుంటూనే ఉన్నావే. అవును మరి, నీకు లేకపోతే నాకన్నా ఉండాలిగా. ఆమె తన మీద కోపంగా ఉందని అర్థమైంది యోగికి. అది కాదు హైమ, మీ నాన్న ఇంట్లో లేనప్పుడు వద్దామని ఆగాను. ఈ బుద్ధులకు మాత్రం తక్కువ లేదు. పద, పెరట్లోకి వెళదాం. లోపలి గదుల్లోంచి నడుచుకుంటూ ఇద్దరూ పెరట్లోకి వెళ్లారు. బాదం చెట్టు కింద కూర్చోగానే యోగి చటుక్కున హైమ చేతిని తన చేతుల్లోకి తీసుకుని పెదాల కానించుకున్నాడు. చెప్పు, ఏంటి సంగతి? నవ్వుతూ అడిగిందామె. ఇంతకు మునుపు హైమ ఎప్పుడూ పరికిణీ ఓణీల్లో ఉండేది. ఇప్పుడు చీరలో ఉంది. పెద్ద పెద్ద కళ్ళు, గుండ్రటి చెంపలు, చెవులకి రింగులు, నడుం కిందకి పైకి వ్యాపించిన వంపులు. ఎంత అందంగా ఉన్నావు హైమ అన్నాడు యోగి ఆమె వంక తమకంగా చూస్తూ. నవ్విందామె. ఇప్పటికిదే నువ్వు ఎన్నోసారండం. ఏం చేయమంటావు హైమ, నిన్ను చూసినప్పుడల్లా నా మనసు వశం తప్పుతుంది. నీ అందాన్ని కీర్తించాలనిపిస్తోంది. కానీ నేను కవిని కాదు, గాయకుణ్ణి కాదాయే. అతని చెయ్యి తన భుజం మీద పడేసరికి మృదువుగా తోసేసిందామె. తోసేసి ఆ చేతిని తన చేతితో పట్టుకుని చిన్నగా నొక్కింది. ఈసారి ఉద్యోగానికి వెళ్ళి ఈ పొగడతలన్నీ నేర్చుకొచ్చావన్నమాట అంది. ఇది ఆఖరిసారి, ఇంకా నేర్చుకుని వచ్చేదేమీ ఉండదులే హేమ. అదేంటి? ఈ ఉద్యోగాన్ని కూడా రిజైన్ చేసేశాను. ఇక వెళ్ళడమంటూ ఉండదు.
చప్పున తన చేతిలోంచి అతని చేతిని వదిలేసింది హైమ. ఏంటి నిజమే? అవును హైమ. చిచ్చి! చటుక్కున లేచి నిలబడింది. తను చేసిన పనిని హైమ సమర్థిస్తుంది అనుకున్నాడు యోగి. కాని ఆమె ప్రవర్తన అతన్ని నిశ్చేష్టుణ్ణి చేసింది. హైమా అంటూ అతను కూడా లేచి నిలబడ్డాడు. హైమ పేదాలు వణకసాగాయి. యోగి, నువ్వు చేసిన పని మీ బాగాలేదు అన్నదామె. నువ్వు కూడా ఇలా మాట్లాడతావనుకోలేదు హైమా. ఎందుకనుకో? కోపంగా అన్నదామె. మనిషి అన్నవాడికి ఏదో ఒక బ్రతుకుతెరువు ఉండాలి. ఏ ఉద్యోగము లేకుండా నువ్వేం చేద్దామని? కొద్దిసేపాగి మళ్ళీ అన్నదామె. అది కాదు యోగి, నీకా మాత్రమన్నా జ్ఞానం లేదా? నాన్న నీకు సరైన ఉద్యోగం లేనన్నాళ్ళు మన పెళ్లి ఒప్పుకోలేదు. నువ్వేదో కాస్త మంచి ఉద్యోగంలో కుదురుకున్నావనిపించాకే ఒప్పుకున్నాడు, అవునా? ఈ ఉద్యోగాన్ని కూడా నువ్వు మళ్ళీ వదిలేసుకున్నావు. ఇక ఇప్పుడేమవుతుందో ఆలోచించు. ఆయన చండశాసండు, నిన్ను ఇంటి ఛాయల కన్నా రానియడు. నన్ను వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తాడు. ఓరి భగవంతుడా! చేతుల్లో మొహం దాచుకుంది. చిన్నగా గాలి వీచి చెట్ల కొమ్మల్ని కదిలించింది. బాదం చెట్టు మీద కూర్చున్న కాకి ఒకటి ఊరికే అరవసాగింది. ఇస్ అంటూ చేత్తో దాన్ని తోలడానికి ప్రయత్నించాడు యోగి. కదలడానికి ప్రయత్నిస్తున్నట్లుగా రెక్కలాడించి మళ్ళీ అక్కడే సర్దుకుని కూర్చుంది కాకి. యోగికి కోపం వచ్చింది. నేల మీద నుంచి బెడ్డ తీసుకుని దానివైపు విసిరాడు. బెడ్డ తనదాకా వచ్చేలోపే కాకి చివ్వున పైకి ఎగిరిపోయింది. ఈ కార్యక్రమం అంతా అయ్యాక హైమవైపు చూశాడు యోగి. చేతివేళ్ల సందుల నుంచి తన వైపే చూస్తోందామె. పెద్ద పెద్ద కళ్ళు, ఆ కళ్ళల్లో కొంచెం కొంచెం తడి. అతను తన వైపు చూడగానే చటుక్కున నవ్విందామె. ఇది మరీ చిన్నపిల్లల మనస్తత్వం యోగి. అమ్మయ్యా అనుకున్నాడు ఆమె నవ్వడం చూడగానే. అంత కోపమొచ్చిందేటి నీకు? లేదు యోగి, నువ్వొక సంగతి ఆలోచించడం లేదు. సంపాదన లేనివాడికి ఈ లోకంలో విలువ లేదు. మా నాన్న ఇప్పుడు మన పెళ్లి ఒప్పుకోడు ఎలాగా అని బాధపడుతున్నాను. మీ నాన్న సంగతి తీసేయ్, నీ మాట చెప్పు. సంపాదన లేని ఈ స్థితిలో నువ్వు నన్ను అంగీకరించలేవా? మాట్లాడలేదు హైమ. పోనీ ఈ సంగతి చెప్పు హైమ. యోగి మళ్ళీ అన్నాడు. అసలు నువ్వు నాలో ఏం చూసి ప్రేమించావు? నేనంటే ఇష్టపడ్డం మాట, నా చదువును చూసా, నా రూపాన్ని చూసా, నేనేదో సంపాదించి పొడి చేస్తాననా? ఏం చూసి? హైమ ఏనాడు ఈ సంగతి ఆలోచించలేదు. హైమే కాదు, సృష్టిలో ఏ ప్రేయసి ప్రియుడు కూడా ఆ విషయమై ఆలోచించి ఉండకపోవచ్చు. ఆలోచించినా ఒక నిర్ణయానికి రాలేరు. ఎందుకంటే ఏదైనా ఒక ప్రత్యేకమైన విషయం, రూపం, గుణం, సంపాదన, హోదా లేక చదువు, వీటిలో ఏదో ఒకటి నచ్చి ప్రేమించామని ఒప్పుకోదలుచుకుంటే ఆ పలానా విషయంలో అంతకంటే అధికుడైన వ్యక్తి తటస్థపడితే ఇతన్ని వదిలి అతడి వైపు మొగ్గుతావా అన్న ప్రశ్న ఉదయిస్తుంది. హైమ పరిస్థితి అలాగే అయింది ఇప్పుడు. ప్రశ్న వేశాడే కాని యోగి కూడా ఇదే విషయమై ఆలోచించసాగాడు. ఈ గుణాలే కాక చిన్నప్పటి నుంచి ఉన్న చనువు ఆధారంగా తమ మధ్య ఎప్పుడో తెలియకుండా ప్రేమ ఉత్పన్నమైందా? అదే నిజమైతే తన పాటి చనువు ఉండి అలాంటి పరిస్థితుల్లో పరిచయం పెంపొందిన ఏ వ్యక్తితోనైనా ఆమెకు ప్రేమ కుదిరేనా?
ఎందుకనో ఈ ఆఖరి ఆలోచన యోగికి అంతగా మింగుడు పడలేదు. ఏ మనిషిగాని తనను తాను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా భావించగలిగినప్పుడే అతని అహం తృప్తి చెందుతుంది. అలా కానప్పుడు అతని జీవితం అతనికి అర్థం పర్థం లేనిదిగా, వ్యర్థమైందిగా కనిపిస్తుంది. అందుకే లోకంలో ప్రతి వ్యక్తి తనకు తాను కొన్ని భ్రమలను కల్పించుకుని బతకడానికి ప్రయత్నిస్తాడు. ఇద్దరూ ఎవరి ఆలోచనల్లో వాళ్ళుండిపోయి కాసేపు ఎవరూ మాట్లాడుకోలేదు. ఆ సంగతి పోనీగాని యోగి, హైమంది, నాకిది చెప్పు. ఉద్యోగం వదిలేశానన్నావు, బాగానే ఉంది. మళ్ళీ ఉద్యోగం చేయనంటున్నావు, అది బాగానే ఉంది. ఎలాగో నాన్నను మన పెళ్లి ఒప్పించాననుకో, తర్వాత నువ్వు నన్ను ఎలా పోషిద్దామనుకుంటున్నావు? అదేం మాట? ఆశ్చర్యంగా అడిగాడు యోగి. ఏంటి నీ ప్రశ్న? నువ్వనేది నాకు అర్థం కావడం లేదు. అది కాదు హైమా, యోగి అన్నాడు. మీ నాన్నకు నువ్వొక్కదానివే కూతురువు, ఆయనకు బోల్డంత ఆస్తుంది, దాన్ని చూసుకుంటూ బ్రతకలేమా మనం? అనాలోచితంగా తానేమి మాట్లాడాడో యోగికి ఆ క్షణాన అర్థం కాలేదు. హైమ మాత్రం కొద్దిసేపు అతని వైపు విచిత్రంగా చూసింది. ఆ చూపుల్లో చాలా తీక్ష్ణత కూడా ఉంది. యోగి, యోగి, నువ్వు నువ్వు ఆ తర్వాత ఏమి మాట్లాడాలో ఆమెకు అర్థం కాలేదు. అంటే నువ్వు మా నాన్న ఆస్తిని చూసి ప్రేమించావన్నమాట, ఆఖరికంది. ఆమె మాటల్లో ఏదో ఏహ్యత ధ్వనించింది. యోగి బిత్తరపోయాడు. హైమా, హైమా! అప్పుడు అర్థమైంది అతనికి తనేం మాట్లాడాడో. తనను తన నెత్తిమీద కొట్టుకున్నాడు. అవును, తనేంటి అలా మాట్లాడాడు? నిజంగా తను ఆమె ఆస్తిని దృష్టిలో ఉంచుకుని ఆమె పట్ల మక్కువను పెంచుకున్నాడా? చచ్చా! నిజానికి యోగి కుళ్ళు కల్మషం తెలిసిన మనిషి కాదు. నటించడం అంతకంటే రాదతనికి. ఆ క్షణాన కళ్ళెదుట కనిపిస్తోన్న పరిష్కార మార్గాన్ని గురించి మాట్లాడాడు తప్ప. ఇన్నాళ్లకు నీ అసలు స్వరూపమేంటో తెలిసింది యోగి. హైమా! అతనికి మాట్లాడే అవకాశాన్నివ్వకుండా హైమ టక్కున చప్పుడు చేస్తూ రెండు చేతులతో అతనికి నమస్కారం పెట్టింది. బాబు, నువ్వేంటో ఇప్పటికి అర్థమైంది. ఇక దయచేస్తావా? మా ఇంటికి ఇక జన్మలో రావద్దు. విసవిస నడుచుకుంటూ ఆమె ఇంట్లోకి వెళ్ళిపోయింది. హతాశుడైపోయాడు యోగి. భారంగా అడుగులు వేస్తూ వీధిలోకొచ్చాడు. ఆ రాత్రి నిద్రపోబోయే ముందు హైమతో జరిగిన సంభాషణను మళ్లీ మళ్లీ మననం చేసుకున్నాడు. అంత తెలివి తక్కువగా మాట్లాడిన తనను తాను మాటిమాటికి నిందించుకున్నాడు. నిజంగా తను ఆమె ఆస్తిని చూసే ప్రేమించాడా అని ఆత్మ విమర్శ చేసుకుంటూ ఇటు అటు దొర్లాడు.